Hi hello welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి ఊరికి పోతున్నాను నేను, దేవస్థానం పోవాలని చెప్పేసి అయితే ఊరికైతే వెళ్తున్నాను. ఊరికి పోయే ముందు అయితే బట్టలు అంతా వాష్ చేసిన ఉండ అవంతా క్లీన్ చేసేసి పదాము, అవంతా మడతేసేసి పదాము అని చెప్పేసి అయితే నేనంతా అంటే ఎత్తుకొని వచ్చేసి నేను ఆరేసేసి అవంతా మడిచేసి పదాము అని చెప్పేసి అయితే నేను అంతా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ బట్టలంతా ఎత్తి సైడ్కి వేసేసి ఆ సోఫా అంతా క్లీన్ చేసేసిన తర్వాత నేనైతే ఫస్ట్ షర్ట్ అంతా తోసుకొని నాకైతే మడతేసుకుందాము అని చెప్పేసి అయితే షర్ట్ అయితే తోసుకుంటున్నాను. ప్రతి ఆడపిల్ల యా సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఇంట్లో పనులు అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పనులు మనం చేయలేదు అంటే అవి అలానే ఉంటాయి. మనం ఎప్పుడు వచ్చినా కూడా మనమే చేసుకోవాలి కాబట్టి ఎందుకు అనేసి నేను ఫస్ట్ చేసేసాను. ఇంట్లో పనులు చేసుకున్నా కూడా, ఇంట్లో క్లీన్గా ఉన్నా కూడా అదొక తర ప్రశాంతంగా ఉంటుంది. ఊరిని ఇంకా వచ్చిన తర్వాత కూడా ఇంట్లో పనులు లేకుండా పోతే కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అనేసి ఉద్దేశంతో అయితే నేను ఇంట్లో పనులన్నీ చేసుకునేసి అయితే క్లీన్ చేసుకొని అయితే పోతున్నానండి. ఇల్లంతా చెత్త అంతా నీట్గా తోసేసిన తర్వాత బట్టలు అయితే మడత పెట్టాను. ఒక మాట అడగాలనుకుంటున్నాను, దేవుణ్ణి అందరూ నమ్ముతారు, దేవుడు అంటే నమ్మకము ఉందా? బట్ ఈ జనరేషన్లో ఎవరికి దేవుడు అంటే నమ్మకం అనేది లేదు. బట్ ఎవరికొరికి నమ్మకం ఉంది, దేవుణ్ణి మేము నమ్ముతాము అనేసి ఇది మీకుంది. ఒక రీతిలో అయితే నేను మా ఇంట్లో దేవుణ్ణి ఎక్కువ నమ్ముతాను. కానీ మా అంటే నా తమ్ముడు కానీ వీళ్ళు కానీ అంత ఎక్కువగా నమ్మరు. కానీ నేను ఎక్కువగా నమ్ముతాను. నా కష్టాల్లో ఒక టైంలో ఆక్కునేదంటే దే అంటే మనం ఎంత ఇదిలో ఉన్నా కూడా దేవుడు ఉండేదానివల్ల, దేవుడు చూస్తున్న దానివల్లనే మనం ఇంత మాత్రమైనా ఉన్నాం కదా అనేసి ఒక ఫీల్ అనేది నాకు ఉంటుంది. దేవుడే లేకుండా పోతే మనం ఎక్కడుంటామండి, మనం కూడా లేదు అనేసి నా ఫీలింగు. బట్ అందరూ నమ్ముతారో లేదో కూడా నాకు తెలీదు. అదే టాపిక్కే నేను ఇప్పుడు చెప్తున్నానండి. ఎందుకంటే నమ్మితే దేవుడు, నమ్మితే చూస్తాడు, నమ్మకుండా పోతే చూడడు. ఇది ఎలా అంటే ఇప్పుడు ఒక మనిషిని నమ్మితే ఈ మనిషి మనల్ని నమ్మినారు అనేసి ఒక ఇది ఉంటుంది, వాళ్ళ కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. సో నమ్మలేదు అనేసి అంటే మనల్ని నమ్మలేదు కదా, ఎందుకు మనం చూడాలి అనేసి అయితే మనం అనుకుంటాం కదా. సో అలానే దేవుణ్ణి నమ్మితే మనకి మంచిగా జరుగుతుంది అనేసి నా ఉద్దేశము. వేరే వాళ్ళ గురించి అంతా నాకు తెలియదండి, నా గురించి నేనైతే చెప్తున్నాను.
ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే నాకు పిల్లలు వచ్చేసి సిక్స్ ఇయర్స్ పిల్లలు అనేది లేదు. ఎన్నో దేవస్థానాలకు పోయినా, అంటే ఎంతో హాస్పిటల్లో అయితే చూపించా, బట్ నాకు యాడ ఏమి అనేది నాకు పిల్లలే కలగలేదు. తర్వాత నేను నమ్మి అంటే మా డాడీ చిన్నప్పటి ఇంకా నమ్ముతున్న దేవుడు అది నేను అప్పటి ఇంకా చిన్నప్పటి ఇంకా చూస్తూనే ఉంటున్నాను కాబట్టి నేనేమి దానేమి అంతేం పట్టించుకోలేదు. ఆ తర్వాత నాకు పిల్లలు లేనప్పుడు నేను ఆ అమ్మ దగ్గరికి పోయేసి, అమ్మ నాకు పిల్లలు కావాలా అనేసి అడుగుతుంది. నేను అమ్మ దగ్గరికి పోయి చిన్న టూ మంత్స్లోనే నాకు కన్సీవ్ అయిపోయింది. ఆ కన్సీవ్ కా అయ్యేదే కాకుండా నాకు యా ప్రాబ్లము లేకుండా యా విధి లేకుండా బిడ్డ అనేది నాకు ఫస్ట్ బిడ్డ నేను ఆమె ఇచ్చింది. ఒక రీతిలో ఇప్పుడు పుట్టబోయే బిడ్డని నేను ఇప్పుడు ఇప్పుడు అలా వద్దు అనేసి అన్నాను. కానీ అమ్మ వండుకొని లేదు ఇప్పుడైతేనే నీకు అంటే ఫ్యూచర్ కూడా బాగుంటుంది అని చెప్పేసి అయితే నాకైతే బిడ్డనైతే ఇచ్చారండి. ఇది అందరూ నమ్ముతారో లేదో నాకు తెలియదు కానీ బట్ నేనైతే ఎక్కువ నమ్ముతానండి. మీరు నమ్మండి అనేసి అయితే నేను చెప్పట్లేదు, నా ఎక్స్పీరియన్స్ అయితే నేను మీ దగ్గర షేర్ చేసుకుంటున్నాను. మీరు నమ్మితే నమ్మచ్చు, లేదంటే ఉంటే ఉండొచ్చు. బట్ కొందరైతే ఇప్పుడు ఉండే జనరేషన్లో ఎవరు దేవుని నమ్మరు. ఎందుకంటే ఇప్పుడంతా డ్యూటీలు హడావిడి అది ఇది అనేసి అయితే ఉన్నారు. ఎవరు దేవుడు అది ఇది అనేది నార్మల్గా ఇచ్చేసుకుంటారు అంతే. దానివల్ల నేను దేవుని దేవుని గురించి నమ్ముతారా లేదా అనేసి అయితే ఫస్ట్ నేను క్వశ్చన్ చేశాను. నమ్ముతారా లేదా చెప్పండి, చిన్న కామెంట్ అయితే చేయండి అని. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఇప్పుడు ఆ అమ్మ దగ్గరికి పోతున్నాను. అమ్మను కూడా మీకు చూపిస్తాను, ఎలా ఉంది ఆడ దేవస్థానము ఎలా ఉంది ఏమి అని చెప్పేసి అయితే నేను చూపిస్తాను. దానికోసమే మీకు ఇప్పుడు ఇది స్టోరీ అనేది చెప్పానండి. ఇది నా లైఫ్లో అయిన ఇన్సిడెంటు. ఎందుకంటే కొందరు నమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది అనేసి అయితే నేను ఈ వీడియో అయితే పెడుతున్నానండి. తర్వాత ఇంట్లో పనులన్నీ ముగించుకున్న తర్వాత హోటల్ని ఇంకా దోశ కావాలని చెప్పేసి అయితే చెప్పిండ్రు అని చెప్పేసి అయితే హోటల్కి అయితే వెళ్ళాను.
నాకు కావాలి.
హోటల్కి వెళ్ళిన తర్వాత నేను అనక అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను.
నా దోశ కావాలి.
అక్కడ మా డాడీ వచ్చేసి మా డాడీ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాను. అక్కడ కూడా హోటల్ ఉంది. మా అమ్మ వాళ్ళు అయితే అంతా రెడీ చేసుకుంటున్నారు నెక్స్ట్ డేకి. నేను అక్కడికి వెళ్ళే కొందరికి ఒక ఫైవ్ ఓ క్లాక్ అయింది ఈవినింగు. వాళ్ళంతా రెడీ చేసుకుని సామాన్లు అయితే కడుక్కుంటున్నారండి. ఇది నెక్స్ట్ డే దేవస్థానంకి అయితే రెడీ అయ్యాను. ఇలా అయితే శారీ అయితే వేర్ చేశానండి. ప్రెగ్నెన్సీలో శారీ వేర్ చేసేదానికి అంత కంఫర్ట్గా ఉండదు, బట్ దేవస్థానంకి అయిన దానికి నేను శారీ అయితే వేర్ చేశానండి. నేను ఆల్మోస్ట్ డ్రెస్సులే ఎక్కువ వేర్ చేస్తాను, బట్ దేవస్థానంకి వెళ్ళిన దానికి సరే వేసుకుందాం అని చెప్పేసి అయితే శారీ వేర్ చేసుకున్నానండి. దేవస్థానంకి అయితే రెడీ అయ్యాము. అంతా మా ఫ్యామిలీ అంతా వెళ్తున్నామండి. వెళ్ళేదారిలో టిఫిన్ కూడా చేయలేదు, మార్నింగే విడిచాము ఇల్లు. విడిచేసిన తర్వాత ఏమైనా టిఫిన్ అయితే చేసుకుందాము అని చెప్పేసి అయితే టిఫిన్ షాప్ దగ్గర అయితే ఆపాము. టిఫిన్ షాప్ దగ్గర ఆపి తిన్నాము. బట్ టేస్ట్ ఏమంత బాగలేదు, బట్ టైం అంత లేని దానికి ఆడైతే తినేసిన తర్వాత తర్వాత పూలు పూజకి ఏమేమి కావాలనో అవంతా అయితే తీసుకున్నాము. తీసుకొనేసి అంటే మేము జస్ట్ ఇప్పుడు సింపుల్గా పూజకి అయితే తీసుకున్నామండి. ఈడొచ్చేసి ఇయర్లీ వన్స్ జాతర అనేది జరుగుతుంది. మేము ప్రసాదం కూడా ఇంట్లో చేసుకోలేదండి. ప్రసాదం ఆడే చేద్దాము అని చెప్పేసి అయితే దీపనం చేద్దాము అనేసి అయితే దీపనంకి అయితే ఆడే రెడీ చేస్తున్నాము. అంతా తీసుకుపోయాము. తీసుకుపోయి ఆడే అయితే మా డాడీ అయితే రెడీ చేస్తున్నాడు. అంటే ఆడే చేసేస్తే అది ఒకతర బాగుంటుంది అని చెప్పేసి అయితే ఆడే అయితే రెడీ చేసేసి వచ్చిన వాళ్ళకంతా ప్ర ప్రసాదాలు అయితే ఇచ్చామండి. పూజ అయితే కంప్లీట్ అయ్యింది. నన్ను కాపాడిన అమ్మ అంటే ఈ అమ్మనే, పెద్దపుల్ గంగమ్మ, పెద్దపులమ్మ అనేసి అంటారు. బట్ ఈ అమ్మని నమ్మితే మాత్రం నిజంగా ఎంత మంచి జరుగుతుందో అంత మంచి జరుగుతుంది. నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మమ్మీ ఉండు ఏమమ్మా చెయ్యన్నాలు దుడ్డు ప్లేట్ నడిపించుకో.
అండ్ మీకు కూడా మంచిగా జరగాలనేసి అనుకుంటున్నాను. ఇన్ కేస్ వేరే స్టోరీస్ కావాలంటే చెప్పండి.